ప్రకాశం జిల్లా గిద్దలూరు వైసీపీ ఎమ్మెల్యే అన్న రాంబాబు సంచలన ప్రకటన చేశారు తాను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు తెలియచేశారు ప్రస్తుత రాజకీయాల్లో ఇమడలేకే తప్పుకుంటున్నట్లు పేర్కొన్నారు ఆరోగ్యం కూడా సహకరించటం లేదన్నారు ప్రకాశం జిల్లాకు మాగుంట చేసిందేం లేదని తన నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలతో వచ్చే ఎన్నికల్లో పోటీ చేయనని అన్న రాంబాబు తెలియచేశారు ఇప్పటికే మాజీ మంత్రి పేర్ని నాని వచ్చే ఎన్నికల్లో పోటీ చేయనని ప్రకటించారు వైసీపీలో నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పు పెను దుమారమే రేపుతుంది కొందరు పార్టీ నేతలు మారేందుకు చూస్తుంటే మరికొంతమంది రాజకీయాల నుంచి తప్పుకుంటున్నారు కాబట్టి ఇప్పుడైనా అందరూ కలిసికట్టుగా ఉండి ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని ఆశీర్వదించి మన నియోజకవర్గానికి పోటీ చేయమని పంపించిన వారి యొక్క గెలుపు కోసం అందరూ ఇప్పటికైనా కలిసి కష్టపడి కృషి చేయండి మీలో ఒకటిగా నేను కూడా ఒక కార్యకర్తగా మీతో పాటు నేను కూడా ఉంటా ఇప్పటికైనా కూడా మీరు ఇది చేయకపోతే ఆయన బొమ్మతో మనం గెలిచి ఆయన బొమ్మ ద్వారా మనం అధికారాన్ని అనుభవిస్తూ ప్రజల సమస్యలు తీరుస్తూ ముందుకు పోతున్న దానికి కూడా విలువ ఉండదు అది మన మనస్సాక్షి కూడా మనం సమాధానం చెప్పుకోవాలా ఎంతసేపు ఉన్నా కూడా ఎట్లా ఏంది మనసు వ్యక్తిగత స్వార్థమే కాదు ఎవరు మనం చూసుకోవాల్సింది మనం ఉన్నటువంటి మన పార్టీ బాగుండాలా మన నాయకుడు బాగుండాలా తద్వారా ప్రజలకు సేవ చేయాలనేటువంటిది ప్రతి ఒక్కళ్ళు ఉండాలి కాబట్టి దయచేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఈ రోజుకైనా కూడా నేను పక్కకు తప్పుకున్నాను కాబట్టి మీరు సంతోషంగా పార్టీ యొక్క అభ్యర్థిని అందరం కలిసికట్టుగా గెలిపించుకునేదానికి రండి నేను కూడా ఒక కార్యకర్తగా ఉంటానని కూడా పదే పదే మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను అలాగే జిల్లా పెద్దలకు కూడా పెద్దలను కూడా కోరుతా ఉన్నా మన మీరు మేము మనందరం కూడా ఈరోజు ఈరోజు ప్రజలకు ఏదైనా సర్వీస్ చేస్తున్నాము గౌరవం పొందుతున్నామంటే పార్టీ ఉంది ఆ పార్టీ యొక్క పార్టీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు మన కుటుంబ సభ్యులే ప్రతి ఒక్కళ్ళు మన కుటుంబ కుటుంబ సభ్యులు అయినప్పటికీ కూడా మీరెందుకు గాను నన్ను ఇంత చిన్న చూపు చూసి కనీసము నా ఆవేదన కూడా మీరు పట్టించుకోలేకపోయినారో నాకు మాత్రం కొద్దిగా బాధాకరంగానే ఉంది మేము ఒకవేళ వ్యాపార కులస్థుని అయినప్పటికీ కూడా ఇంత జిల్లా పెద్దల్లో కూడా నన్ను ఇంత చిన్న చూపు చూడడం అనేది కూడా బాధ అనిపిస్తుంది అనేది కూడా వ్యక్తపరుస్తూ ఫైనల్గా రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో నన్ను ఆశీర్వదించి గిదులూరు నియోజకవర్గానికి పంపించినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారికి నన్ను ఆశీర్వదించి మొదటి దఫా శాసనసభ్యుని చేసినందుకు గిదులూరు నియోజకవర్గ ప్రజలకు ఆ రోజు ఉన్నటువంటి కేడర్ మొత్తానికి అలాగే ఓడిపోయినప్పటికీ కూడా నన్ను వెన్నంటి ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులకు నన్ను ఆదరించిన మా వ్యక్తులకు అలాగే రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో రాష్ట్ర చరిత్రలోనే రెండవ రెండవ అది పెద్ద మెజార్టీ ఘనత నా పేరున రికార్డు ఉండేలాగా నన్ను ఆశీర్వదించి పంపించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే గెదిలు నియోజకవర్గ ప్రజలకు అందరికి కూడా వెళ్ళవేళ్ల నేను కృతజ్ఞతగా ఉంటానని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ